ఒక 100 మంది Dengue వస్తే అందులో కేవలం 3 నుంచి 5% they can end up into having a dengue shock syndrome or a dengue hemorrhagic fever, where platelets తగ్గిపోవటం, coagulation factors తగ్గటం, ఈ లక్షణాలు ఉంటాయి. ఈ షాక్ వెళ్ళటం అన్నది చాలా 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 అప్రమత్తంగా ఉండి డాక్టర్స్గా కూడా మేము గ్రహించి, తొందరగా గ్రహించి వాళ్ళకి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ dengue shock syndrome or dengue hemorrhagic fever ఉన్నప్పుడు ఇంపార్టెంట్ లక్షణం మనం గుర్తించాల్సింది ఏంటంటే, చాలా టెక్స్ట్ బుక్స్లో చాలామంది ఇది బైఫేజిక్ ఫీవర్ అవన్నీ అంటారు. ఆ లక్షణాలన్నీ మారిపోయినాయండి. ఇంతకుముందు ఉన్నట్టు కంపల్సరీగా హై గ్రేడ్ ఫీవర్ రావాలి, వచ్చి తగ్గిపోయి బాగున్న తర్వాతే లక్షణాలు, అవి ఆ తారతమ్యాలు, ఆ వ్యత్యాసాలు లేవు. ఇప్పుడు మనం కంపల్సరీగా యాజ్ మెడికల్ ప్రొఫెషనల్స్ గుర్తించాల్సింది ఏంటంటే, is the child or is the person going into a leaking phase? చాలా చాలా ముఖ్యం. లీకింగ్ ఫేజ్ ఏంటంటే, ముఖ్యంగా మా స్టూడెంట్స్ కూడా నేను టీచ్ చేసే పాయింట్ ఏంటంటే, ఈ Dengue లో ఉన్నటువంటి చాలా కంగారు పడాల్సినటువంటి, భయపడాల్సినటువంటిది మనం అనుకున్న యాజ్ అ డాక్టర్గా, it is called capillary leaking syndrome. అంటే లీకింగ్ ఫేజ్ జరుగుతుంది. ఇది పైనుంచి కింద దాకా మనకున్నటువంటి రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో అది కంప్లీట్గా లీక్ అయిపోతూ ఉంటుంది. సో లీక్ అయిపోవటం వలన రెడ్ సెల్స్ లోపల ఉంటాయి, ప్లాస్మా అంతా కూడా సిస్టంలోకి వచ్చేస్తుంది. సిస్టంలోకి వచ్చినప్పుడు ఆ లీకింగ్ లంగ్స్లోకి వచ్చేయచ్చు, గుండె చుట్టూరు వచ్చేయచ్చు, పెరిటోనియంలోకి వచ్చేయచ్చు, అండ్ లివర్ చుట్టూరు కూడా అన్ని విసరల్ ఆర్గన్స్లో కూడా లీకింగ్ అయిపోవటం వలన సీరోసైటిస్ అంటాం. ఇవి చాలా చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. అటువంటి సీరియస్ కండిషన్ గురించి అది చాలా తక్కువ, not more than 2 to 3% or 4% of the children end up in this kind of dengue shock syndrome. అదే పిల్లలకి వాళ్ళకి ప్లేట్లెట్స్ తక్కువ ఉండటం వలన బ్లీడింగ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం ఈ లీకింగ్ ఫేజ్ ఉందా లేదా, అంటే డెంగ్యూ షాక్ సిండ్రోమ్ ఉందా లేదా, వాళ్ళు స్లోగా హైపోటెన్షన్లోకి వెళ్తున్నారా, అంటే బీపీ తగ్గిపోవటం, హార్ట్ రేట్ పెరగటం, నీరసపడిపోవటం, యూరిన్ అవుట్పుట్ తగ్గటం, బాగా నోట్లో తేమ కూడా లేకపోవటం, ఇవన్నీ మీరు ఇంట్లో గమనించి హాస్పిటల్ తీసుకొచ్చినప్పుడు those sick children only మేము అడ్మిట్ చేస్తాం.
Dengue వచ్చిన అందరినీ అడ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. ప్లేట్లెట్స్ కొద్దిపాటిగా తగ్గినటువంటి అందరికీ కూడా ప్లేట్లెట్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ మీరు తల్లిదండ్రులుగా మీరు గుర్తించాల్సింది ఏంటంటే, ప్లేట్లెట్స్ అంటే ఏదైతే ఉన్నాయో అందరికీ ప్లేట్లెట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. Dengue అడ్మిట్ అయినా కూడా అందరికీ ప్లేట్లెట్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ప్లేట్లెట్స్ ఇవ్వడానికి కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి, కొన్ని కొన్ని పరిణామాలు ఉంటాయి మాకంటే. There are guidelines to give platelets. Number 1, if there are bleeding tendency ఉంటేనే ప్లేట్లెట్స్ ఇవ్వాలి, number 1. Number 2, if the platelets are less than 20, 25 or 30,000 and షాక్లో ఉండి అండ్ బ్లీడింగ్ టెండెన్సీ ఉంటేనే ఇస్తాం. సో మా బాబుకి 1,00,000 ప్లేట్లెట్స్ ఉన్నాయి, వెంటనే పరిగెట్టుకుని ప్లేట్లెట్స్ ఇవ్వాలి. ఆడి హ్యాపీగా మంచం మీద కూర్చుని జ్వరం ఉన్నా కూడా వాడు శుభ్రంగా తింటుంటే వాడికి ప్లేట్లెట్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. So there is criteria to give platelets, there is a criteria to admit. So నేను చెప్పినట్టు Dengue వచ్చిన ప్రతి ఒక్కరిని అడ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి ప్లేట్లెట్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. సో మీరు కంగారు పడకుండా ఆలోచనతోటి వ్యవహరించాలి. మీరు 80-85% ఆఫ్ the times మీకు డీహైడ్రేషన్ లేదు, వాడు మంచిగా తింటున్నాడు, తాగుతున్నాడు, తిరుగుతున్నాడు, జ్వరం వచ్చినా కూడా కొంచెం నీరసంగా ఉన్నాడంటే ఇంట్లోనే మేనేజ్ చేసుకోండి. కొంతమందికి వాళ్ళు సిక్ అయితే వాళ్ళు అడ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటే ఎలా పరిగణిస్తామంటే, క్యాపిలరీ లీక్ సిండ్రోమ్ ఉంది, Dengue షాక్ సిండ్రోమ్ ఉంది, ఆర్ హెమరాజిక్ ఫీవర్ ఉంది, అది కేవలం 3 to 5%.